హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకునే విధానం చూద్దామండి. చాలా సింపుల్. మనమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ బయట అయితే తినడానికి ఎక్కువ ఇష్టపడతాం కదా, యాజ్ it is అదే టేస్ట్తో మనం కూడా తయారు చేసుకోవచ్చండి. బయటే తినక్కర్లేదు. తయారు చేసుకునే విధానం చూసేద్దాము. కరెక్ట్గా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే అదే టేస్ట్ వస్తుందన్నమాట. కావాల్సిన ఐటమ్స్ చూసారు కదా, నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ అయితే మాత్రం పగలగొట్టేసేసుకున్నానండి. గుడ్లన్నీ వేపేసుకొని పక్కకైతే తీసేసుకుందాం. కొంచెం కారం ఉప్పు వేయాలి ఇందులో, అంతే. లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్, లైక్ మాత్రం చాలా ఇంపార్టెంట్, లైక్ ఇచ్చేసేయండి. ఎగ్స్ అయితే దగ్గరికి బాగా ఫ్రై అయిపోయేలా ముందైతే ఇవి తీసి పక్కన అయితే పెట్టేసుకుందామండి. బాగా వేపేసుకుని కారం కొంచెం సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. రెండు యాడ్ చేసి ఐలోనే పెట్టాలండి. కడాయిలోకి అయితే మనం ఐలోనే పెట్టాలి. ఇంకా పెద్ద పెద్ద పీసెస్ కావాలి అనుకుంటే ఇలా కాకుండా పెద్ద పీసెస్ కావాలంటే ఎక్కువగా గరిటె తిప్పేసుకోకూడదండి. నేనైతే చిన్న చిన్నగా కావాలని చెప్పేసి ఎక్కువగా కలిపేశాను. బట్ పెద్ద పీసెస్ కావాలంటే ఎక్కువ కలుపుకోకుండా కారం ఉప్పు సరిపడగా టేస్ట్ అయితే వేస్తే దీనికైతే పక్కన పెట్టేసుకుందాం తీసేసి. చూసారా, ఇలా పక్క అదే కడాయిలో ఆయిల్ అయితే మళ్ళీ యాడ్ చేసేద్దామండి. అదే కడాయిలో ఆయిల్ యాడ్ చేసి మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ కావాల్సినవి పక్కన అయితే పెట్టేసుకున్నాం కదా, అవంగానే కాదు ఇంకా ఉన్నాయన్నమాట. ఏంటన్నది చూసేసేయండి. మిర్చి అయితే యాడ్ చేశానండి. ఒకటి ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మిర్చి, ఆనియన్స్, ఇంకొచ్చి క్యారెట్ మూడు యాడ్ చేస్తాను. బాగా కలిపేసుకుందాం. టమాటా కూడా యాడ్ చేసేద్దాం. అల్లం ముక్కలు చిన్న ముక్కలు వేసుకోండి, కొంచెం బాగుంటుంది, చాలా బాగుంటుందండి. అల్లం ముక్కలు వేసి చూడండి. కాకపోతే చాలా చిన్న ముక్కలు అసలు తెలియకుండా కట్ చేయాలి, అంత చిన్నగా కట్ చేసుకోవాలి అల్లం ముక్కలు అయితే మాత్రం. టమాటా కూడా యాడ్ చేస్తాను. బాగా కలిపేసుకుందాం. దగ్గరికి అయిపోవాలి, మరీ ఎక్కువ మాడిపోయి గుజ్జులాగా గ్రేవీలాగా వచ్చేయకూడదండి. ఇవి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఏగితే సరిపోతుంది అనమాట. అంతే, ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అయితే మనం యాడ్ చేసుకుందాం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీని. ఇంకా ఇందులో మనకి రుచి సరిపడక కారం ఇందా ఎగ్లో మాత్రమే యాడ్ చేస్తాం కదా, రైస్లోకి సరిపోవాలి కాబట్టి సాల్టు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, పసుపు వద్దండి, మనకు కారం సరిపోతుంది. ఇందులోని పసుపు అయితే యాడ్ చేయక్కర్లేదు. ఒక స్పూన్ అయితే చిన్న, నేను ఏ ఇందులో వేసినా చూసారు కదా, ఐస్ క్రీమ్ స్పూన్ పెట్టుకుంటానండి. ఒక రెండు స్పూన్లు గరం మసాలా వేసాను ఐస్ క్రీమ్ స్పూన్ తోటి, ఒక స్పూను ధనియాల పౌడర్ వేసాను. ఇంకొచ్చి బాగా కలిపేసుకుందాం. కారం కూడా సరిపడిగా వేసుకుందాం. కారం సరిపడిగా యాడ్ చేసుకుంటే కానీ మళ్ళీ తర్వాత యాడ్ చేస్తే లేట్గా పచ్చి వాసన వస్తుంది. చూసారా, అన్నీ యాడ్ చేశాను కదా. కొత్తిమీర ఒకటే పక్కన పెట్టేశానండి. గరం మసాలా అన్నీ యాడ్ చేసాను కదా. ఇంకా రైస్ అయితే అయిపోలేదు, ఇంకా యాడ్ చేసి ఉన్నాయండి. స్కిప్ చేయకుండా చూడండి, అందుకనే చెప్తున్నాను. ఐలోనే పెట్టుకోవాలండి మంట కంపల్సరీ. ఎగ్స్ కూడా ఇవి కూడా యాడ్ చేసేద్దాం. ఎగ్స్ కూడా యాడ్ చేసి బాగా కలిపేద్దాం. కలిపేసిన తర్వాత ఇప్పుడు చాట్ మసాలా యాడ్ చేద్దామండి. ఇందులో ఇంకా వేయవలసింది ఒకటి ఉంది, బట్ కొంతమంది ఇష్టపడరు, పిల్లలకు మంచిది కదని నేనైతే యాడ్ చేయలేదన్నమాట. చాట్ మసాలా అయితే రెండు స్పూన్లు అయితే యాడ్ చేసేస్తాను. ఇంకా కావాల్సి వస్తే సోయా సాస్ వెనిగర్ యాడ్ చేస్తారండి, నేనైతే యాడ్ చేయను ఇంతవరకే. బట్ ఇంకా చాలా రకాల హోటల్లో అయితే టేస్ట్ కోసం అన్ని రకాలుగా యాడ్ చేసేస్తారు. ఇంతవరకు చాలండి, టేస్ట్ అయితే సరిపోతుంది, సూపర్గా వస్తుంది టేస్ట్. అవి యాడ్ చెయ్యక్కర్లేదు కూడానా, టేస్ట్ అవి యాడ్ చేయకుండా కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ఎలా ట్రై చేసి చూడండి. ప్రతీది టేస్ట్ కోసం అన్నీ తినేయడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు కదా. కొన్ని కొన్ని అందుకేనండి నేనైతే యాడ్ చేయను. పుదీనా కోసం కొంచెం వేసుకున్నాను పుదీనా, కొత్తిమీర సరిపోతుంది, ఆ ఫ్లేవర్ కూడా వస్తుందని చెప్పి కొంచెం పుదీనా వేసాను, కొత్తిమీర కూడా యాడ్ చేసాను. బాగా కలిపేసుకొని ఐలో పెట్టేసి ఒక్క నిమ్మకాయ సరిపోతుందండి. చక్కగా ఒక లెమన్ తీసుకుంటే లాస్ట్లో ఒక లెమన్తో సరిపోతుంది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, ఎంత బాగుంటుందో తెలుస్తుంది. తయారు చేసుకునే విధానం ఈజీ, చేసుకోవడం చాలా సింపుల్ అనమాట. అసలు టేస్ట్లో మాత్రం చాలా బాగుంటుంది, అసలు చెప్పలేను అంత టేస్ట్ బాగుంటుంది. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట, అంతే. చూసారా తయారు చేసుకునే విధానం ఎంత సింపులో, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే ఇచ్చి కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేసేసేయండి. నేను పెట్టి వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ కింద రావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. వెళ్ళేస్తూ మాత్రం లైక్ చేయడం మర్చిపోకుండా ఒక్క లైక్ అయితే ఇచ్చేసి అప్పుడు వెళ్ళిపోండి. Okay friends, bye bye. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, మీకు ఎలా కుదిరిందో అస్సలు చెప్పడం మర్చిపోవద్దు. బాయ్.